Hi friends, welcome back to our channel. ఇవన్నీ స్టిచ్ చేయాల్సిన బ్లౌజులు అనమాట. ఇవన్నీ కవర్లు. ఇవి సైడు బల్లా మీద పెట్టాను, పైన కూడా పెట్టేశాను ర్యాగల్లో, ఈ కింద కూడా పెట్టేశాను బ్లౌజులు. ఇవన్నీ స్టిచ్ చేయాల్సినయే, అందుకనే ఈ మిషన్ అనేది తీసుకున్నాను అనమాట. బట్టలు అనేవి ఫాస్ట్గా కుట్టొచ్చు అని అంటే. ఇదేమో మా అమ్మాయి కుట్టే మిషన్, ఇదేమో అంతకుముందు నేను స్టిచ్ చేసిన మిషను, ఇదేమో మనం ఇప్పుడు తీసుకున్న మిషన్ అనమాట. మార్నింగ్ అయితే నేను రెండు బ్లౌజులు అయితే కుట్టాను. ఇప్పుడు బాబిన్లో దారం ఎలా ఎక్కించుకోవాలో చూద్దాము. ఈ పైనుంచి మనం హోల్లో నుంచి దారాన్ని బయటికి తీసుకురావాలి. తర్వాత కింద దారం అనేది ఇప్పుడు దీంట్లో నుంచి ఒక రౌండ్ చుట్టాం కదండి, మళ్ళీ ఇంకొక రౌండ్ చుట్టేసేయాలన్నమాట దారాన్ని. ఇలా ఒక రౌండ్ చుట్టాం, ఇప్పుడు మళ్ళీ ఇంకో రౌండ్ చుట్టేసేయాలి. ఇప్పుడు అందులో నుంచి బయటికి తీసుకురావాలి. ఆ హోల్లో నుంచి దారాన్ని బయటికి తీసుకురావాలన్నమాట. ఇప్పుడు బాబిన్కి కొద్దిగా చుట్టుకోండి, రెండు చుట్లు అట్లా చుట్టేసుకొని దాన్ని ఈ స్టా ఇందులో పెట్టేసుకోండి. ఇది బాబిన్ హోల్డర్ అనమాట. పెట్టేసుకున్నాక దీన్ని లాక్ వేయండి. ఇట్లా పక్కన ఒకటి ఉంటుంది, దాంతో లాక్ వేస్తే మనం దారం ఫుల్గా ఎక్కించుకున్నాక దాని అంతట అది ఆటోమేటిక్గా పడిపోయి వదిలేసిద్ది అనమాట. ఈ విధంగా మొత్తం నింపేసుకున్నాగానే దానంతట అదే, మనం ఇంకా ఆపే పని లేదనమాట. దానంతట అదే వదిలేసిద్ది, అట్లా వదిలేసిద్ది. ఇంకా అప్పుడు మనం కట్ చేసేసుకోవడమే, దారం అనేది తీసేసేయడమే. ఇక్కడ పక్కన ఉన్నది అది కట్టర్ అనమాట. మనం బాబిన్లో ఎక్కించుకున్న దారాన్ని ఇట్లా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మిషన్కి దారం ఎలా ఎక్కించుకోవాలో చూద్దాం. ఇంకా సేమ్ పైనుంచి అట్లా తీసుకొచ్చి ఇప్పుడు పైన ఈ హోల్లో నుంచి ఇక్కడ మూడు హోల్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ హోల్లో నుంచి మూడో హోల్లోకి అట్లా ఎక్కించుకోండి దారాన్ని. ఈ విధంగా రావాలన్నమాట దారం అనేది. ఇప్పుడు పైన ఒక హోల్ ఉందిగా, పైన హోల్లో నుంచి ఇంకొక హోల్ ఉంది కదా దీనికి, ఆ హోల్లో నుంచి మళ్ళీ బయటికి తీసుకురావాలి. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ఇది దారం ఎక్కించుకునేది మాత్రం కొంచెం ఎక్కువ దారం ఎక్కించుకునే ప్రాసెస్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అందువల్ల దారం అనేది మనకు కట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు కింద నుంచి మనం అట్లా రౌండ్ తిప్పేసుకొని పక్కన ఇట్లా ఉంది కదండి, దానికి అట్లా చుట్టేసి పైన ఇంకొక లాక్ ఉంది కదా, ఆ లాక్లోకి దారాన్ని అట్లా బానిచ్చి వేసుకోవాలి. తర్వాత ఈ సైడ్ ఉంది కదండి, దీంట్లో నుంచి రానివ్వాలి. ఇప్పుడు కింద ఇక్కడ రెండు ఉండయి, ఆ రెండిట్లో దారం వెళ్ళనిచ్చి లాక్లోకి ఆ హుక్స్ లాంటి దాంట్లోకి ఇప్పుడు ఇట్లా సైడ్ ఇట్లా ఉంటుంది కింద సూది కాడ ఇట్లా పక్కకు రానిచ్చి, ఇప్పుడు కింద సూది కాడ అక్కడ కింద చిన్న రంధ్రం ఉంది కదండి, దాంట్లో నుంచి దారం ఎక్కించుకొని బయటికి రానివ్వాలి. అంటే లోపలికి, బయట నుంచి మనకి లోపలికి ఎక్కించుకోవాలి దారం అనేది. తర్వాత ఇంక సూదిలోకి దారం ఎక్కించుకోవడమే అనమాట. ఈ విధంగా సూదిలో దారం ఎక్కించుకోవడమే. ఇప్పుడు మనకి బాబిన్లో దారము ఈ విధంగా ఉంటుంది అనమాట. కేసు బాబిన్ కేసు అనేది మనం ఇట్లా పెట్టేసుకొని కింద బాబిన్ డబ్బీ అనేది పెట్టేసుకోవడమే. మనకి లోపల అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట బాబిన్. మనం కొద్దిగా మనం ఆటోమేటిక్గా ఇదివరకు అంతకుముందు మిషన్లో ఎట్లానో దారం బయటికి తీస్తామో అట్లానే తీసేసుకొని కుట్టు స్టిచ్ చేసుకోవడమే అనమాట.
ఈ విధంగా లైట్ ఉంటుంది ఇక్కడ, లైట్ వేసుకొని మీరు సూదిలో దారం ఎక్కించుకోవడానికి కానీ దేనికైనా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రం బాగా నీట్గా ఉంది నాకు. ఫస్ట్ ఒక రెండు బ్లౌజులకు మాత్రం ఇబ్బంది పడ్డాను, తర్వాత బాగుందన్నమాట స్టిచ్ చేసుకోవడానికి. మార్నింగే వచ్చి నేను రెండు బ్లౌజులు స్టిచ్ చేసాను. ఇది మూడో బ్లౌజ్ అనమాట. జాయింట్లు చేస్తున్నాను క్లాత్ని. మిషన్ కాస్ట్ ఎంత అని ఒక సిస్టర్ నన్ను కామెంట్ చేశారనమాట. ఈ మిషన్ కాస్ట్ వచ్చి ఇరవై మూడు వేలు పడ్డదండి. ఇది సెట్ చేసినందుకు, మొత్తం బిగించినందుకు మనకి ఐదు వందలు ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకున్నారు. మళ్ళీ దాన్ని తీసుకురావాలిగా ఇంటికి ఆటోలో, దానికి ఒక వెయ్యి రూపాయలు తీసుకున్నారనమాట అక్కడ నుంచి ఇంటికి వచ్చేసరికి. అది దీని కాస్ట్. ఇది జిగ్జాగ్ మిషన్కి అయితే పనికిరాదండి, ఓన్లీ స్టిచ్ చేసుకోవడానికే. మనం ఇంత కాస్ట్ పెట్టుకున్నాము మరి జిగ్జాగ్ పని చేసిద్దా అంటే పని చేయదు. జిగ్జాగ్కి అయితే పని చేయదండి, ఓన్లీ స్టిచ్ చేసుకోవడానికైతేనే మనకి ఏదైనా కానీ. జిగ్జాగ్ మాత్రం ఇంకా వేరే మిషన్ తీసుకోవడమే కానీ మనం ఇది పనికిరాదు జిగ్జాగ్కి. స్టిచ్చింగ్ మాత్రం బాగా కంఫర్టబుల్గా ఉంది నాకైతే. ఈ మిషన్ తీసుకున్నందుకు చాలా ఉపయోగంగానే ఉంది నాకైతే. ఎవరైనా తీసుకునే వాళ్ళంటే తీసుకోండి, ట్రై చేయండి. బట్టలు హెవీగా ఉండయి అన్న వాళ్ళు ఈ మిషన్ ట్రై చేస్తే మనకి టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోయింది. ఇవన్నీ రెండు మార్నింగ్ కుట్టుకున్నాయి అనమాట. Okay friends, bye. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.